పవన్ కళ్యాణ్ హోంశాఖ ఎందుకు తీసుకోలేదు? హోంశాఖ హోమ్ మినిస్టర్ అని చెప్పుకోవడానికి వినడానికి చాలా బాగుంటుంది, కానీ వాస్తవం వేరేలా ఉంటుంది. సినిమాలో హోమ్ మినిస్టర్ చేసే హడావుడి చూసి మనం ఆహా ఓహో అనుకుంటాం. కానీ ఒక హోమ్ మినిస్టర్ పోలీస్ శాఖపై తన ముద్రను వేయలేరు. ఎందుకంటే ఆ శాఖ పూర్తిగా సీఎం చేతిలో ఉంటుంది. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హోంశాఖను చేపట్టిన మాధవరెడ్డి, కోడెల శివప్రసాద్ గారు, వసంత నాగేశ్వరరావు గారు వీళ్ళలో కొంత కొంత ఇండిపెండెంట్గా ఈ శాఖ నిర్వహించి కాస్త కూస్తో పేరు తెచ్చుకున్నారు. హోంమంత్రి పదవి ముఖ్యమంత్రులు నేడు తమ అనుకూలమైన సహచరులకు ఇవ్వడం ఒక ఆనవాయితీగా మారింది. ఒక మాట చెప్పాలంటే పేరుకే హోంమంత్రి, పెత్తనం మొత్తం ముఖ్యమంత్రిదే ఉంటుంది. ఏ ముఖ్యమంత్రి కూడా హోంశాఖలో తనతో సమానమైన వారికి, సమకాలీకులకి, తనకంటే పేరు ప్రతిష్టలు ఉన్న వారికి ఈ పదవిని ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా అందులో వారు స్వతంత్రంగా పనిచేయలేరు. పాలనలో అత్యంత కీలకమైన శాంతి భద్రతలు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉంటాయి. అందువల్ల ఈ పదవి తీసుకున్న వారు సీఎంని కాదని లేదా చెప్పకుండా చేసేది ఏమీ ఉండదు. కేసీఆర్ మంత్రివర్గంలో హోమ్ మినిస్టర్ ఎవరో మెయిన్ మీడియాకు కూడా తెలియదు. పేరుకు హోంమంత్రి అని ఒక బొమ్మను పెట్టి కథ అంతా నడిపాడు. ఒకానొక టైంలో తెలంగాణ హోమ్ మినిస్టర్ మహమ్మద్ గారు సీఎం కేసీఆర్ అధికార నివాసమైన ప్రగతి భవన్లోకి హోమ్ మినిస్టర్ వెళ్లకుండా హోంగార్డు ఆపాడు. అట్లా ఉంటుంది మన హోమ్ మినిస్టర్ అనేది. ఈ ముఖ్యమంత్రుల పదవీ కాలంలో తెలంగాణ ఒక మినిస్టర్ ప్రైవేట్గా మాట్లాడుతూ ఒక ఎస్ఐని కూడా ట్రాన్స్ఫర్ చేయలేము, ఈ హోంమంత్రి పదవి అవసరమా అని అనడం సీనియర్ పాత్రికేయులు కూడా ఎన్నోసార్లు చెప్పడం జరుగుతుంది. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు హోమ్ తీసుకొని ఒక శాంతి భద్రత మాత్రమే పర్యవేక్షించగలరు. ఇదంతా ఆలోచించి అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి ఇలాంటి విషయాల్లో హోంశాఖకు సంబంధం ఉండదు. జనానికి ఏదో చేయాలనుకునే వారు ఆర్థిక, రెవెన్యూ, పంచాయతీరాజ్లను తీసుకోవడం ఉత్తమం. అవన్నీ ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖను తీసుకున్నారని అర్థమవుతూనే ఉంది. సరే, ఏ శాఖ తీసుకున్నప్పటికీ ప్రజలకు సేవ చేసే దుర్గా సంకల్పం, అధికార లాలసకు గురి కాకుండా సేవా దృక్పథం ఉన్న వాళ్ళకి ఏ శాఖ అయితేనే తమ ప్రతిభా పాటవాలను వెతికి తీస్తూనే ఉంటారు. ప్రజలకి ఏదో చేయాలని తపన ఉన్నవారు తాము ఏ పదవిలో ఉన్నామనేది ఆలోచించకుండా నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు. అందుకు పవన్ కళ్యాణ్ గారి నుండి మనం ఫలితాన్ని ఆశించవచ్చు, ఆశిస్తున్నాం. ఇన్నాళ్ళు అభివృద్ధికి నోచుకోని రాష్ట్రం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారి సంయుక్త నాయకత్వంలో అభివృద్ధి పదంలో ముందుకు పోతుందని ఆశిస్తున్నాం.